బ్రేకింగ్ చూస్తున్నాం. అల్లు అర్జున్ ఎపిసోడ్ పై A P B J P chief Rajahmundry M P Purandeswari స్పందించారు. తాను నటించిన సినిమాను చూడ్డానికి వెళ్లారని, ఆ కేసులో మిగిలిన వారిని కాకుండా అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం సరికాదని ఆమె అభిప్రాయపడ్డారు. అటు జమిలీ ఎన్నికలపై ప్రతిపక్షాలు గొడవ చేయడంపై కూడా రియాక్ట్ అయ్యారు. జమిలీ ఎన్నికలపై అన్ని పార్టీలు ప్రజాభిప్రాయాలను సేకరించాలన్న ఆలోచనతోనే జేపీసీని ఏర్పాటు చేశామన్నారు. ఉభయ సభల్లో చర్చ జరిగిన తర్వాత జమిలీ ఎన్నికలపై ఓటింగ్ ఉంటుందని, అందుకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటామని తెలిపారు Purandeswari.
సంబంధించి బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి దాన్ని రెఫర్ చేయడం జరిగింది. కేవలం ఏదో ఒక పార్టీ తీసుకునేటువంటి నిర్ణయం కాదు, పార్టీలతో పాటు ప్రజల యొక్క అభిప్రాయాలు కూడా సేకరించాలనేటువంటి ఆలోచనతోటి జేపీసీని నిర్మాణం చేయడం జరిగింది. ప్రజల దగ్గర నుండి, అదేవిధంగా నాయకుల దగ్గర నుండి, పార్టీల దగ్గర నుండి అందరి దగ్గర అభిప్రాయ సేకరణ జరిగిన తర్వాత దీని మీద ఉభయ సభల్లో కూడా చర్చ అనేది జరుగుతుంది. ఆ చర్చ జరిగిన తర్వాత దీని మీద ఓటింగ్ ఉంటుంది. దానికి అనుగుణంగానే జమిలీ ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కనుక ఇవాళ గందరగోళ పడిపోయి దాని మీద ఇంత ఆర్భాటంగా గొడవ చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. జేపీసీలో ఎవరి అభిప్రాయాలు వాళ్ళు జేపీసీలో తెలియజేసుకోవచ్చు.